సెట్ కూర్చోనా చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా నువ్వు సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటే సంబంధం నచ్చితే నచ్చింది అంటే రిజెక్ట్ అయిపోతే ఇదేనా మర్యాద నేను చెప్తున్నా ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవ్ సన్

ఓలే నీకు నచ్చిన సంబంధం కదా మనకు గుద్దురా అంతేలే పదండి పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదేవండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బెల్తారండి నేను చూసుకుంటాను గారు పదండి పదండి గురువు గారు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేస్తారేటండి అసలు ఏం జరిగిందో చెప్తే నీ మేనేజ్ చేసేవాడు కదా ఖాయం చేసుకోండి సంబంధం ఏవాడి కాడు తెలుస్తారా ఓ రోజు నీ తెలుస్తున్నావు ఫుల్ క్లారిటీ ఉన్నావు ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మొదటి పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం చేసేవాడిని ఎలా ఉండరా అనవడో మావయ్య ఈ పంతులు గారు తెలుసుకురామంటే మొత్తం సింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టూ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైమ్ లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారు ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్నా నాన్న బయలుదేరదామా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులు ఏమొద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ చాలానే అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందంట నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది ననా అమ్మాయి సూపర్ అది అక్కడితో ఆపేకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా లేదు అది కాదు ననా సారీగా నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నడా మరి ఆలోచిస్తే వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ ఏ ఆ పిల్లకి నువ్వు నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావుంటే కనపడి నువ్వేంటి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకల్ నాతో ఏంటది మీకోసం అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే చెప్పు ఒక ఫోటోనే సరిగా చూసుకోలేను మీకు నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకు అర్థం కాల కాలేదా చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసా బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదంకల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని బట్టి ఆటీ మా ఆయన వస్తే పడతారా చెప్పకరీ పెళ్ళామే పారిపోతుంటే అల్లుడు వద్దని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో అమ్మో బండి అయిపోతాడా ఈ విషయం నా కూతురుకు తెలుసా లేదంకల్ మీ ఇంట్లో తెలియదు అంకల్ వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ పూజ నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు అని చెప్పి టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్కే చెప్పేస్తారు నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యో డ్రింక్ ఇప్పటి నుంచి అర్థం కాదు ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు ఏమైందిరా పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదా నా పెళ్ళోళ్ళు రాలేదా రాలి ఇంకా రాలేదా ఇదికే పంతులు ఎక్కడా ఇదిగో వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్పారు అసలు ఏమైంది ఉన్నాడా మీరెవరు బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వు అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవ అంటావేంటి బాగు ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాళ్ళు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్నారు ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా నాకు తెలుసు ఇలాంటిది ఏమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసరా నూట నలభై మీ వార్డ్ నెంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్